మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉత్తరాంధ్రకు సంబంధించి టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుందో, మరి ఆ ఎలక్షన్కి సంబంధించి ఏపీటీఎఫ్ బలపరిచినటువంటి అభ్యర్థి రఘువర్మ గారు వారికి తెలుగుదేశం పార్టీ పూర్తి ఎన్డీఏ పార్ట్నర్స్తో కలుపుకొని పూర్తి మద్దతు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నామండి. అలాగే అపుస్మా నుంచి మేము ఇచ్చినటువంటి అష్యూరెన్స్ మీద వారు కూడా సుంకర శ్రీనివాస్ గారు పోటీ వారు అభ్యర్థిగా నించున్నారు.